SaifAliKhan 15,000 కోట్ల రూపాయలు వారసత్వం ఎలా వచ్చింది? ఎలా చేజారుతోంది? మనకు తెలిసిన SaifAliKhan ఒక బాలీవుడ్ స్టార్. తెరపై ఆయన వెలిగిపోతుంటే చూసి మురిసిపోతాం. కానీ ఆయన జీవితంలో ఇంకో కోణం ఉంది. అది చాలామందికి తెలియదు. SaifAliKhan కేవలం ఒక సినీ నటుడు మాత్రమే కాదు, భారత రాజవంశాలకు చెందిన అసలైన వారసుడు. పటౌడి రాజవంశానికి, భోపాల్ నవాబులకు చెందిన అపారమైన వారసత్వాన్ని ఆయన తన పూర్వీకుల నుంచి పొందారు. కాని ఇప్పుడు అదే వారసత్వం, అక్షరాలా 15,000 కోట్ల రూపాయలు విలువైన ఆస్తులు ఆయన చేతిలోంచి జారిపోతాయనే భయంకరమైన దుస్థితి ఎదురైంది. ఇది కేవలం ఒక సెలబ్రిటీకి సంబంధించిన సమస్య కాదు. ఈ కథలో చరిత్ర, న్యాయం, రాజకీయాలు అన్నీ కలగలిసి ఉన్నాయి. భారతదేశంలో రాజవంశాల ఆస్తులు, వారసత్వ హక్కులు ఏ విధంగా పునర్మూల్యాంకనం చేయబడుతున్నాయో తెలిపే ఒక ప్రతీకగా ఈ కేసు నిలిచింది. అసలు ఈ కథ ఎలా మొదలైంది? సైఫ్ అలీ ఖాన్కు ఈ భారీ వారసత్వం ఎలా వచ్చింది? ఇప్పుడు అది ఎలా ప్రమాదంలో పడింది? రండి, వివరంగా తెలుసుకుందాం. రాజకుటుంబ నేపథ్యం, భోపాల్ నవాబుల వారసత్వం. SaifAliKhan తల్లితాతలది భోపాల్. ఆయన మాతామహుడు, అంటే అమ్మమ్మ గారి నాన్న, HamidullahKhan భోపాల్కు చివరి నవాబు. భోపాల్ ఒకప్పుడు అత్యంత గొప్ప, సంపన్న నవాబు రాజ్యం. ముస్లిం నవాబులు పాలించిన ఈ ప్రాంతానికి ఘనమైన చరిత్ర ఉంది. హమీదుల్లా ఖాన్కు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. అబిదా సుల్తాన్ బేగం పెద్ద కుమార్తె, SajidaSultan బేగం రెండవ కుమార్తె. ఈమెనే SaifAliKhan నానమ్మ. అబిదా సుల్తాన్ ఎందుకు కీలకం? ఇక్కడే కథ కీలక మలుపు తిరుగుతుంది. అబిదా సుల్తాన్ 1947లో భారతదేశ విభజన సమయంలో పాకిస్తాన్కు వలస వెళ్లారు. ఆమె భారత పౌరసత్వాన్ని త్యజించారు. పాకిస్తాన్లో రాజకీయంగా పెద్ద స్థాయి నాయకురాలిగా ఎదిగారు. కాని ఈ వలస కారణంగా ఆమెను భారత ప్రభుత్వం ఎనిమీ సిటిజన్ గా, శత్రు పౌరురాలిగా గుర్తించింది. సజిదా సుల్తాన్కు వారసత్వ హక్కు ఎలా వచ్చింది? అబిదా సుల్తాన్ పాకిస్తాన్కు వెళ్లగా SajidaSultan మాత్రం భారత్లోనే ఉండిపోయారు. 1962లో భారత హోం మంత్రిత్వ శాఖ ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్లో ఆమెను HamidullahKhan ఆస్తుల ఏకైక వారసురాలు గా గుర్తించారు. ఆ ఆస్తుల విలువ అప్పట్లో భారీగా ఉండేది. కాని ఇప్పుడు వాటి విలువ అక్షరాలా 15,000 కోట్ల రూపాయలు అని అంచనా. ఆ భారీ ఆస్తులు ఏమేమిటి? భోపాల్ చుట్టుపక్కల ఉన్న రాజవంశ ఆస్తులు ఎన్నెన్నో. వాటిలో కొన్ని: నూర్ ఉస్ సబా ప్యాలెస్ ప్రస్తుతం ఒక విలాసవంతమైన లగ్జరీ హోటల్గా నడుస్తోంది.
ఫ్లాగ్ స్టాఫ్ హౌస్, ఇది సైఫ్ కుటుంబం నివసించే ప్రైవేట్ రెసిడెన్షియల్ ప్రాపర్టీ. ఇవే కాకుండా అనేక ప్యాలెస్లు, రాజరిక బంగళాలు, వందల ఎకరాల భూములు రాష్ట్రవ్యాప్తంగా ఉన్నాయని చెబుతారు. పటౌడీ రాజవంశంతో సంబంధం. SajidaSultan PataudiNawab ఇఫ్తికార్ అలీ ఖాన్ను వివాహం చేసుకున్నారు. వీరికి పుట్టిన కుమారుడే క్రికెట్ దిగ్గజం మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ. ఆ మన్సూర్ అలీ ఖాన్ పటౌడీయే SaifAliKhan తండ్రి. అంటే ఈ వారసత్వం ఎలా వచ్చిందంటే HamidullahKhan, SajidaSultan, మన్సూర్ అలీ ఖాన్, SaifAliKhan, ఇలా అపారమైన ఈ వారసత్వం సైఫ్కు చేరింది. 2000లో వచ్చిన తొలి కోర్టు తీర్పు అంతా సాఫీగానే. భోపాల్ ట్రయల్ కోర్టు 2000 సంవత్సరంలో ఒక తీర్పు ఇచ్చింది. ఈ తీర్పులో SaifAliKhan, ఆయన తల్లి షర్మిలా ఠాగూర్, సోదరీమణులు సోహా, సబా అలీ ఖాన్లను ఈ ఆస్తులకు రెగ్యులర్ వారసులుగా గుర్తించింది. ఈ తీర్పు తర్వాత చాలా ఏళ్లపాటు ఈ ఆస్తులకు సంబంధించి ఎటువంటి సమస్యలు తలెత్తలేదు. అంతా సాఫీగానే జరుగుతుందని సైఫ్ కుటుంబం భావించింది. టర్నింగ్ పాయింట్, హైకోర్టు తిరస్కరణ. కానీ 2024 డిసెంబర్లో మధ్యప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన ఒక సంచలన తీర్పు అంతా తలకిందులు చేసింది. 2000లో ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేసింది. ఈ కేసును మరొకసారి ట్రయల్ కోర్టులో విచారించాలని ఆదేశించింది. తద్వారా SaifAliKhan వారసత్వ హక్కు మరోసారి ప్రశ్నార్థకం అయింది. ఆయనకు వారసత్వంగా వచ్చిన 15,000 కోట్ల రూపాయలు ఆస్తులు ప్రమాదంలో పడ్డాయి. EnemyPropertyAct 1968. అసలు సమస్య ఇక్కడే. ఇక్కడే అసలు పెద్ద సమస్య తలెత్తుతుంది. శత్రు ఆస్తి చట్టం 1968 అనేది చాలామందికి తెలియని, కానీ అత్యంత శక్తివంతమైన చట్టం. ఈ చట్టం ఏమిటి? భారతదేశానికి శత్రువులైన దేశాల పౌరులు, అంటే పాకిస్తాన్, చైనా, భారతదేశంలో కలిగి ఉన్న ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవచ్చు. వీటిని ఎనిమీ ప్రాపర్టీగా ప్రకటించవచ్చు. అబిదా సుల్తాన్ కారణంగా సమస్య. HamidullahKhan పెద్ద కుమార్తె అయిన అబిదా సుల్తాన్ పాకిస్తాన్కు వెళ్లడంతో ఆమెను భారత ప్రభుత్వం ఎనిమీ సిటిజన్ గా గుర్తించింది. దీనివల్ల ఇప్పుడు ఏమైందంటే ఆస్తులపై ఆమె వారసత్వ హక్కు ఉండకూడదనే వాదన మొదలైంది. ప్రభుత్వం ఇప్పుడు వాదిస్తోంది, అబిదా సుల్తాన్ ప్రాథమిక వారసురాలు కావడం వల్ల ఆమె భారత పౌరసత్వాన్ని వదిలేసినప్పుడు ఆస్తులన్నీ శత్రు ఆస్తులుగా మారాయి. అందువల్ల 1962లో హోం మంత్రిత్వ శాఖ ఇచ్చిన నోటిఫికేషన్ను కూడా ప్రభుత్వమే తిరస్కరించింది. అంటే SajidaSultan ఒక్కరే వారసురాలు అని గతంలో ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వు ఇప్పుడు చెల్లదని చెబుతోంది. Saif Ali Khan legal struggle. 2014లోనే సైఫ్కు ఆస్తులపై శత్రు ఆస్తి చట్టం వర్తిస్తుందని నోటీసు వచ్చింది. ఆయన ఈ తీర్పును కోర్టులో ఛాలెంజ్ చేశారు. కొంతకాలం పాటు స్టే ఆర్డర్ కూడా వచ్చింది. కానీ 2024 డిసెంబర్లో హైకోర్టు ఆ స్టేను రద్దు చేసింది.
ఇక ముందు ఏమవుతుంది? SaifAliKhan కుటుంబానికి కేవలం 30 రోజుల్లో అప్పీలును సమర్పించాలి. అదే సమయంలో ట్రయల్ కోర్టు కొత్తగా విచారణ చేసి వారసత్వాన్ని మళ్లీ సమీక్షించాలి. వ్యక్తిగత దుస్థితి, హత్యాయత్నం. ఈ న్యాయ పోరాటం జరుగుతున్న సమయంలోనే 2025 జనవరిలో సైఫ్ అలీ ఖాన్కు షాకింగ్ సంఘటన ఎదురైంది. హోమ్ ఇన్వేషన్ సందర్భంగా ఆయనపై కత్తితో దాడి జరిగింది. తలపై గాయాలతో ఆసుపత్రిలో వారం రోజులు గడిపారు. ఆపై శస్త్రచికిత్స, విశ్రాంతి. ఈ పరిస్థితుల్లో ఆయన అప్పీలును సమయానికి వేయగలిగారా లేదా అనేది తెలియదు. కాని ఈ ఘటన ఆయనపై తీవ్ర మానసిక, శారీరక ఒత్తిడిని కలిగించిన విషయానికి స్పష్టం. భవిష్యత్తులో ఏమవుతుందంటే, ట్రయల్ కోర్టు ఒక సంవత్సరం లోపల తాజా తీర్పు ఇవ్వాలి. SaifAliKhan కుటుంబం హైకోర్టు తీర్పుపై అప్పీల్ దాఖలు చేయాలి. శత్రు ఆస్తి చట్టం ప్రకారం ముంబైలోని కస్టోడియన్ ఆఫ్ ఎనిమీ ప్రాపర్టీ ఈ విషయంలో తుది నిర్ణయం తీసుకుంటాడు. ఈ విషయాలు సుప్రీంకోర్టు వరకు వెళ్లే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది ఒక సుదీర్ఘ న్యాయ పోరాటంగా మారే అవకాశం ఉంది. రాజకీయ, చారిత్రక ప్రాధాన్యం. ఈ కేసు ద్వారా కొన్ని ముఖ్యమైన విషయాలు దేశం దృష్టికి వస్తున్నాయి. భారతదేశంలో రాజవంశాల ఆస్తుల వారసత్వం ఇప్పటికీ అనేక వివాదాలకు కారణమవుతోంది. ఎనిమీ ప్రాపర్టీ చట్టం, చాలామందికి తెలియని ఈ చట్టం గతంలో చట్టబద్ధంగా భావించిన ఆస్తులను కూడా ప్రభావితం చేయగలదు. భారత స్వాతంత్ర్యం తర్వాత ఇచ్చిన ప్రభుత్వ నోటిఫికేషన్ల విలువను కూడా చట్టం రద్దు చేస్తే ఆస్తుల భద్రత ప్రమాదంలో పడుతుంది. SaifAliKhan తన తాతలు, ముత్తాతల నుంచి వచ్చిన రాజవంశ ఆస్తులను రక్షించుకోవడం కోసం ఒక పెద్ద న్యాయ పోరాటంలో పాలుపంచుకుంటున్నారు. ఇది కేవలం ఒక కుటుంబానికి సంబంధించిన విషయానికి కాదు. ఇది చరిత్ర, చట్టం, భారత రాజ్యాంగం మరియు దేశభక్తి మధ్య ఉన్న ఒక పెద్ద సందిగ్ధ పరిస్థితి. ఈ కథ ఇంకా ముగియలేదు. ఇది ఇప్పుడు కోర్టు విచారణలో ఉంది. కానీ ఇది మనకు బోధించేది ఒక్కటే: చరిత్ర వారసత్వాన్ని ఇచ్చే శక్తి కలిగి ఉండవచ్చు. కానీ ఆ వారసత్వాన్ని నిలుపుకోవాలంటే న్యాయం ముందు పోరాడాల్సిందే. మీ అభిప్రాయం ఏమిటి? మీరు ఏమనుకుంటున్నారు? ఈ ఆస్తులపై హక్కు సైఫ్ అలీ ఖాన్ దేనా? లేక ప్రభుత్వం చేసిన ప్రకటన సరికాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియజేయండి. మీకు ఇది ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.